Welcome to Studio 4 News. మెదక్ జిల్లా నారసింగి మండల కేంద్రంలో గురువారం నాడు ముదిరాజ్ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో కొర్వి కృష్ణస్వామి యాభై ఏడవ వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని ముదిరాజ్ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి పున్న రమేష్ సమక్షంలో ముదిరాజ్ సంఘ సభ్యులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా కండ్లకు యాదగిరి మాట్లాడుతూ ముదిరాజుల జాతిపిత ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు స్వాతంత్ర్య సమరయోధులు ప్రముఖ రచయిత జర్నలిస్ట్ హైదరాబాద్ మాజీ మేయర్ శ్రీ కొర్వి కృష్ణస్వామి యాబై ఏడవ వర్ధంతి వేడుకలను జరుపుకోవడం అభినందనని అన్నారు ఈ కార్యక్రమంలో బోల సత్యం కొరివి కృష్ణస్వామి సేవా సమితి దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ పున్న రమేష్ గుర్రాల స్వామి గుర్రాల మధు జట్టి స్వామి ఇప్పకింది శ్రీనివాస్ గుర్రాల సుధాకర్ చంద రమేష్ కుక్కల రాజు చంద ఏగొండ స్వామి వట్టెపు బాలయ్య తదితరులు పాల్గొన్నారు జనంగా నిర్వహించడం జరిగింది గురుకృష్ణస్వామి సేవా స్వామి ఆధ్వర్యంలో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం చాలా సంతోషకరంగా ఉంది ఇక్కడనే ముందు ముందు కూడా ఐక్యత కోసం ఈ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి పనిచేయడానికి ముందుకుంటామని తెలియజేసి నర్సింగి మండలంలో పూర్వీ కృష్ణస్వామి ముద్రాజ్ యాభై ఏడవ వరదంతి వేడుకను నర్సింగి ముద్రాజ్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరపడం జరిగింది ఈ పొర్వి కృష్ణస్వామి ముద్రాజ్ ఈయన మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని జల్నాలో డిసెంబర్ ఐదు పద్దెనిమిది మూడులో జన్మించాడు ఈయన ముద్రా సంఘ ముద్రా సంఘాల వ్యవస్థాపకుడే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి దళిత బహుజన వర్గాల కోసం అనేక పోరాటాలు చేశాడు ఈ ఈయన ఔరంగాబాద్లో పుట్టినప్పటికీ హైదరాబాద్తో అనుబంధం ఎలా ఉందంటే అప్పటి ఔరంగాబాద్ యొక్క ఔరంగాబాదు మన నిజం సంస్థానంలో విలీనం ఉంది కాబట్టి విలీనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆయన హైదరాబాద్కు వచ్చి ఆయన చాదర్ఘట్లోని మెట్రికులేషన్ పూర్తి చేసి అలాగే సిటీ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక నమూనా అయినటువంటి విక్టోరియల్ ఆఫ్ హైదరాబాద్ అనేటువంటి గ్రంథాన్ని రచించి బహుముఖ రచించాడు గ్రంథాన్ని రచించి అనేక బలహీన బడుగు వర్గాలకు ఆయన ఎంతో సేవ చేస్తూ ఒక ముద్రా ముద్రాలకే కాకుండా అన్ని వర్గాలను బీసీ వర్గాలను అన్ని కలుపుకొని స్వాతంత్ర సమయంలో కూడా పాల్గొని అనేక రకాలైనటువంటి సంఘసేవ కార్యక్రమాలు చేశాడు ఈరోజు ఆయనను మనము స్మరిస్తూ ఆయన యాభై ఏడవ వర్ధంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది